గత నెల పహల్గాంలో పర్యాటకులపై విచక్షణారహితంగా దాడి చేసి చంపినటువంటి సంఘటనను మేము పెద్దపల్లి జిల్లా గానుగ వేదిక మరి గాండ్ల యువజన సంఘం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ ఉగ్రదాడిని ప్రపంచ దేశాలన్నీ ముక్తకంఠంతో ఖండించడం జరిగింది. మరి అదే రోజు ప్రధానమంత్రి గారు జాతిని ఉద్దేశించి మాట్లాడుతూ, మరి ఎవరైతే ఈ చర్యలకు, దుశ్చర్యలకు పాల్పడ్డారో వారిని మట్టిలో కలిపే వరకు ఖచ్చితంగా మట్టిలో కలిపేస్తామని చెప్పి ఆ రోజే చెప్పడం జరిగింది. అదేవిధంగా ఆ మాట ప్రకారమే ఈరోజు పాకిస్తాన్లో దాక్కున్నటువంటి ఉగ్రమూకలపై మరి ఎక్కడైతే మహిళలు అవమానపడ్డారో అదే మహిళా శక్తిని ఉపయోగించి ఈరోజు ఆ ఉగ్ర శిబిరాలపై దాడి చేసి దాదాపు 100కు పైగా ఉగ్రవాదులను మట్టుబెట్టించడం ఇది ఒక ఘనమైన చర్యగా మేము భావిస్తున్నాం. మరి ఈ యొక్క నారీ శక్తిలో పాల్గొన్నటువంటి ఆపరేషన్ సింధూర్ అనేటువంటి పేరుతో ఈ దాడి చేసి ఉగ్రమూకలు మట్టుబెట్టడం వారిని మేము హర్షిస్తున్నాము. ప్రపంచంలోనే భారతదేశాన్ని అగ్రగామిగా నిలబెట్టినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారిది. మరి ఈరోజు ఉగ్రమూకలు దాడి చేసిన చర్యను చాలా తీవ్రంగా పరిగణించి వారిని తుదముట్టించినటువంటి చర్య అభినందనీయం. వారి అంటే నరేంద్ర మోడీ గారి వారసులుగా మేము భారతీయులుగా గర్విస్తున్నాం ఈ యొక్క చర్యను. ఆపరేషన్ సింధూర్ అనేది ఇది కేవలం ఆరంభం మాత్రమే. ఎక్కడ ఉగ్రమూకలున్నా, ఉగ్రవాదులున్నా వారిని తుదముట్టించేంత వరకు భారతదేశం వెంటాడి, వెంటాడి, వెంటాడి వారిని భూస్థాపితం చేసేటువంటి ప్రక్రియకు పూనుకున్నది. ఖబర్దార్ ఉగ్రవాదులారా.